శ్రీమాత్రే నమః. అందరికీ శుభోదయం అండి. నిన్న వీడియో ఎందుకు చేయలేదంటే బాగా దగ్గుగా ఉంది, మాట్లాడుతుంటే దగ్గు వచ్చేస్తుంది, అందుకని చేయలేదు. ఇప్పుడు కొంచెం పర్వాలేదండి, కొంచెం గొంతు రఫ్గా అయింది. అయితే ఈరోజు తొందరగా ఎందుకు చేస్తున్నానంటే వీడియో, ఈరోజు శ్రావణ మంగళవారం, మంగళగౌరి నోములు ఉన్నవాళ్ళు నోములు చేసుకుంటారు. మా కోడలు కూడా నోము ఉంది, చేసుకుంటోంది. అయితే వాళ్ళ అమ్మగారు వాళ్ళది ఈ ఊరే. నాకు ఇక్కడ కొంచెం మా నాన్నగారితో అది కుదరదు, నాకంత ఓపికగా లేనని వాళ్ళ ఇంట్లో చేసుకుంటుంది. వాళ్ళ అమ్మగారు నాకన్నా చిన్న ఆవిడ, ఆవిడ చేయిస్తున్నారు. అది సంగతి. అయితే ముఖ్యంగా చెప్పేది ఏంటంటే ఈరోజు నాగపంచమి కూడానండి. సంతానం లేని వాళ్ళు సంతానం కోసం సుబ్రహ్మణ్యేశ్వరుని ప్రార్థిస్తే చాలా మంచి, తప్పకుండా సంవత్సరం తిరిగేటప్పటికి సంతానం కలుగుతారు. సంతానం ఉన్నవాళ్ళు పిల్లల అభివృద్ధి కోసం, ఆయుర ఆరోగ్యాల కోసం ప్రార్థిస్తే తప్పకుండా సుబ్రహ్మణ్యేశ్వరుడు కరుణిస్తాడు. సంతానం అభివృద్ధిలోకి రావాలంటే ఎప్పుడు సూర్యనారాయణమూర్తిని, సుబ్రహ్మణ్యేశ్వరుని ప్రార్థించాలండి. కుటుంబం అభివృద్ధిలోకి వస్తుంది, పిల్లలు అభివృద్ధిలోకి వస్తారు. పిల్లలు అభివృద్ధిలోకి వస్తే వంశం అంతా చక్కగా ఉంటుంది కదా. అది విషయం. అందరూ ఏం చేస్తున్నారు, ఎలా ఉన్నారు, ఏమి చెప్పాలంటే రకరకాలుగా ఉంటున్నాయి అన్నీను. పేపర్ పెద్ద చదవను కానీ మా వారు చెప్పారు, ఎవరో డాక్టర్ని అరెస్ట్ చేశారు, టెస్ట్ ట్యూబ్ విషయంలో బేబీ విషయంలో తేడా వచ్చింది, మోసం చేశారని ఆవిడని అలా అని చెప్పి. ప్రతి విషయంలోనూ ఏ విషయానికి వెళ్తే ఆ విషయంలోనే మోసం జరుగుతుందండి. జనాలకి ఏమి న్యాయం జరగడం లేదు. ఎంత డబ్బు కోసం చదువుకున్న వాళ్ళు, డబ్బున్న వాళ్ళు కూడా ఎంత నీచానికైనా ఒడిగట్టేస్తున్నారు. అంత డబ్బు, ఇది ఆ డబ్బు అవతల వాళ్ళని మోసం చేసి సంపాదించిన డబ్బు రేపు పొద్దున మన పిల్లలకి మేలు చేస్తుందా అన్న వివేకం, విచక్షణ లేకుండా అలా సంపాదించుకుపోతున్నారు. ఇదొక కలియుగంలో ఇదొక మోసానికే పెద్ద ప్రాధాన్యత ఏమో. ఎందుకంటే ఎక్కడ చూసినా అలాంటి వాళ్ళు బాగానే కనపడుతున్నారు, అలా మోసం చేసి డబ్బు తిన్నవాళ్ళు అందరూ కూడాను. కానీ అది ఈరోజు అవ్వచ్చు, రేపటి రోజున అది న్యాయం కాకపోవచ్చు. కాలం ఎప్పుడూ ఒకలాగే ఉండదు. కానీ యువతలో ఈ లోపల వీళ్ళు చేసిన మోసాల వల్ల బాధపడే వాళ్ళు పడతారు కదా. అలా అన్నేసి లక్షలు పెట్టి వాళ్ళు చేస్తే ఏకంగా 40 లక్షలు పెట్టి అలా ఆ ప్రక్రియకి వాళ్ళు చెల్లించారట. అలాంటిది అలా మోసం చేసి వేరే ఇది పెట్టేసి అన్యాయం చేశారు. చాలా దారుణం అది.
ఏ విషయంలోనూ ఇలా ఉంటుంది అలా ఉంటుంది అని చెప్పలేకపోతున్నామండి బాబు. అన్నీ అలాగే ఉంటున్నాయి. ప్రతివి మనం తినే తిండి దగ్గర నుంచి అన్ని విషయాల్లోనూ మోసమే. ఏదో తింటున్నాము. ఈ బయట బళ్ళ దగ్గర అందరూ అవి అమ్మేస్తున్నారు, చికెన్లు అవి ఇవి అని పెట్టేస్తున్నారు, వింగ్స్ అని ఇవన్నీ అవన్నీ మంచి పిట్టలవి అవన్నీ పెడుతున్నారు, అవన్నీ కాకులువి వాటివి అని చెప్తున్నారు చాలామంది. వాటిని పెట్టేస్తున్నారు, జనాలు వేలం వేరుగా తినేస్తున్నారు. అలా అని అందుకే అందరి ఆరోగ్యాల్లో కూడా చాలా మార్పు వచ్చేసి దెబ్బతినేస్తుంది. ముఖ్యంగా బయట తిండికి అస్సలు పిల్లల్ని అలౌ చేయకూడదు. వాళ్ళకి మనకి ఏంటో అదే అలవాటు చేయాలి. వినరు పిల్లలు, అట్రాక్ట్ అయిపోతారు. కానీ అలా ఉండకుండా ఎవరి ఆరోగ్యం వాళ్ళు చూసుకోవాలి కదా. జీవితంలో ఒక స్థితికి వచ్చి అంతా బాగుందనేటప్పుడు హెల్త్ బాగుండకపోతే కష్టం కదా. ఆరోగ్యమే మహాభాగ్యం. ఆరోగ్యం ఉంటే ఎప్పటికైనా ఏ పనైనా చేయగలుగుతాం, ఎంత వయసు వచ్చినా ఎలా అయినా ఉండగలుగుతాం. బుర్రకి మంచి ఆలోచనలు వస్తాయి. ఒక చోట నష్టపోయినా ఇంకో చోట పైకి వచ్చే అవకాశాలు ఉంటాయి. అందుకని అందరూ ఆరోగ్యానికి పెద్దపీట వేయాలి, ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకోవాలి. పిల్లల అలవాట్లను మనమే గమనిస్తూ వాళ్ళు విసుక్కున్నా ఒకటికి పదిసార్లు చెప్పి వాళ్ళకి కావాల్సిన మనం ఇంట్లో చేసి చెయ్యాలి. పెళ్ళయ్యాక కూడా ఆ అలవాటే వాళ్ళు కొనసాగించుకుని తినాలి, ఆడపిల్లలు మగపిల్లలు కూడా. ఎందుకంటే దారుణమైన కల్తీలు అని ఇది అది అని కాదండి బాబు, కల్తీ మయంగా ఉంది. అది ఈరోజు సంతానం కోసం తప్పక అందరూ ప్రార్థించండి. అది తర్వాత నేను చాలాసార్లు మంగళచండికాదేవి స్తోత్రం అప్లోడ్ చేశాను, కమ్యూనిటీలో పోస్ట్ చేశా కూడా. ఎవరైనా కావాలని అంటే మళ్ళీ పోస్ట్ చేస్తాను. మీకు ఆ స్తోత్రం మీ దగ్గర ఉన్నట్టయితే అది కూడా చక్కగా చదువుకోండి. అది కూడా పిల్లల అభివృద్ధి, వంశాభివృద్ధి బాగుంటుంది. కుటుంబంలో కలతలు గొడవలు లేకుండా ఉంటాయి. అసలు ప్రతి మంగళవారం చదువుకోవాలి మంగళచండికాదేవి స్తోత్రం. ఇదండి సంగతి. మీరందరూ ఎలా ఉన్నారు? పూజ చేసుకుంటున్నారా? మీ అందరూ శ్రీదేవి గారికి ఎలా ఉంది ఒంట్లో? శ్రీదేవి గారు అందరూ అడిగారండి మిమ్మల్ని, శ్రీదేవి గారికి ఎలా ఉంది, తగ్గిందా అలా అని. అందరూ మా అబ్బాయి గురించి కూడా అడుగుతున్నారు. మా అబ్బాయికి తేలిగ్గానే ఉందండి, బాగానే ఉంది. ఆ రాయి కరిగిపోయి వెళ్ళిపోయింది యూరిన్లోను, దాని అది కరగడానికే మందు ఇచ్చారు. పర్వాలేదు, బాగానే ఉంది. కానీ అది అయ్యేటప్పటికి బాగా వాడికి నాకు జలుబు దగ్గు అలాంటివన్నీ వచ్చాయి. దాంతో కొంచెం దగ్గుతో అవస్థపడుతున్నాం అనమాట. ఇదంతా గుండెల దగ్గర అక్కడ నొప్పి వచ్చేసి అలాగా. అది సంగతి. మందులు వేసుకుంటే ఏటో దగ్గు తగ్గట్లేదు. అందరూ మీ అభిప్రాయాలు కామెంట్ బాక్స్లో తెలియజేసేయండి. అందరూ నేను చెప్పినవన్నీ చెయ్యండి. తర్వాత మంగళ చండికాదేవి స్తోత్రం మళ్ళీ కావాలని ఎవరన్నా అనుకుంటే కామెంట్ రూపంలో చెప్తే నేను మళ్ళీ కమ్యూనిటీలో పోస్ట్ చేస్తాను. ఉంటాను మరి, కామెంట్ బాక్స్లో మాట్లాడుకుందామా? మీ స్నేహితురాలు Vijaya Pannala.